Hi friends, welcome to SVSA. చాలామంది తమకి పెళ్ళయ్యే ముందు దాకా తల్లిదండ్రుల్ని బాగా గౌరవిస్తారు, వాళ్ళు చెప్పినట్టు వింటూ ఉంటారు, వాళ్ళ మీద ప్రేమాప్యాయతలను కూడా చూపిస్తూ ఉంటారు, గౌరవ మర్యాదలు ఇస్తూ ఉంటారు. కానీ పెళ్ళైన తర్వాత మాత్రం ఎక్కువ మందిలో మార్పు వచ్చేస్తుంది. భార్య, తనకు పుట్టిన బిడ్డలు, వాళ్ళ భవిష్యత్తు, తన ఉద్యోగం, తన సంపాదన, తను స్థిరత్వాన్ని పొందటం, ఇక ఆ బిజీలో పడిపోయి తల్లిదండ్రుల్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. వాళ్ళ పెద్దరికాన్ని పక్కన పెడుతూ ఉంటారు. ఇంకా పూర్వకాలంలో అయితే అందరూ కలిసే ఉండేవాళ్ళు, ఉమ్మడి కుటుంబంగానే ఉండేవాళ్ళు, ఆ పెద్దరికానికి విలువిచ్చేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో ఎలా ఉంటుందంటే ఆ తర్వాత ఎవరి దారిన వాళ్ళు అయిపోతున్నారు. ఇక అందులోనూ కూడా సిటీలలో ఉద్యోగాలు చేయడం, తల్లిదండ్రులు పల్లెటూరులో ఉండిపోవడం, ఇంకొంతమంది విదేశాలు వెళ్ళిపోవడం, ఇలా తల్లిదండ్రులకి పిల్లలకి గ్యాప్ పెరిగిపోతుంది. ఇక కొన్ని కుటుంబాలు అదృష్టవశాత్తు ఈ రోజుల్లో కూడా అలాగే ఉమ్మడి కుటుంబాలుగానే ఉంటున్నాయి. కానీ ఉమ్మడి కుటుంబాలుగా ఉంటున్నప్పటికీ కూడా తల్లిదండ్రులకి ఇవ్వాల్సిన ప్రాధాన్యత కానీ, ఇవ్వాల్సిన గౌరవం కానీ ఇవ్వట్లేదు. వాళ్ళని ఎలా చూస్తున్నారంటే, వాళ్ళకి ఒక పూట అన్నం పెట్టేస్తే వీళ్ళ బాధ్యత తీరిపోతుంది, వాళ్ళకి వీళ్ళ కుటుంబ వ్యవహారాల్లో జోక్యం చేసుకోకూడదు, వాళ్ళ పని ఏదో వాళ్ళు చూసుకోవాలి, వాళ్ళ ఆరోగ్యం ఏదో వాళ్ళు చూసుకోవాలి, వీళ్ళు డబ్బులు మాత్రం సమకూరుస్తారు వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా. ఇక వాళ్ళ బ్రతుకు ఆ భార్యాభర్తలు, ఆ వృద్ధ దంపతులు వాళ్ళ బతుకు వాళ్ళు బతకాలి. ఆ ఇద్దరిలో ఏ ఒక్కళ్ళు పోయినా కూడా మిగతా వాళ్ళు వీళ్ళకి మహాభారంగా మారుతున్నారు. ఇక వాళ్ళని పట్టించుకోరు. వాళ్ళు ఏదైనా చెప్పినా కూడా ఆపు నీ నస, ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఇదే నస వింటానే ఉన్నాము, ఎన్నాళ్ళు చెప్తా ఉంటావు అనుకుంటే వాళ్ళని కసురుకుంటూ ఉంటారు. వాళ్ళ పెద్దరికానికి విలువివ్వరు. వీళ్ళ పిల్లల్ని కూడా వాళ్ళతో ఎక్కువసేపు గడపనివ్వరు. ఒకవేళ వాళ్ళు వీళ్ళ పిల్లల్ని దగ్గర తీసుకుని ప్రేమగా మాట్లాడినా కూడా ఎక్కడ తెలుగు వచ్చేస్తుందో, ఎక్కడ తెలివి వచ్చేస్తుందో అన్నట్టుగా వీళ్ళని ఇంగ్లీష్ మాయలోనే ఉంచి బోర్డింగ్ స్కూళ్ళలో చేర్చి ఇంగ్లీష్ ప్రపంచంలోనే పెంచుతూ వీళ్ళని డబ్బు యంత్రాలుగా పెంచుతున్నారు. అలా ప్రొడక్టివిటీ కోసమే వాళ్ళ నుంచి ఏదో ఆశించే పిల్లల్ని కూడా పెంచుతూ ఉన్నారు. ఈ రకంగా స్వార్థపూరితంగా ఈరోజు చాలా వరకు సమాజం తయారైంది. అయితే తల్లిదండ్రుల్ని ఎలా గౌరవించాలి, వాళ్ళ మాటకి ఎలా విలువ ఇవ్వాలి, వాళ్ళని ఎలా అర్థం చేసుకోవాలి అని తెలియజేసే ఒక చిన్న కథ, ఒక కథ ద్వారా మీకు తెలియజేయబోతున్నాను. అయితే ఒకసారి ఒక తండ్రి కొడుకు వాళ్ళ ఇంటి పెరట్లో తోటలో అలా కూర్చొని ఉంటారు. కూర్చొని ఉన్నప్పుడు వాళ్ళ ఇంటి పైకప్పు మీద ఒక కాకి వచ్చి వాలింది. అప్పుడు తండ్రి ఆ కాకి వైపు చూసి, నాన్న అదేంటి అని అడుగుతాడు. అప్పుడు ఆ కొడుకు, అది కాకి నాన్న అని చెబుతాడు. సరే, ఇక అలా కాసేపు గడిచిద్ది. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ నాన్న మళ్ళీ అడుగుతాడు, నాన్న అక్కడ ఏముంది అని అడుగుతాడు.
అది ఒక కాకి నాన్న అని అంటాడు. మళ్ళీ మూడోసారి సేమ్ అదే ప్రశ్న వేస్తాడు తండ్రి, కొడుకు అదే సమాధానం చెబుతాడు. ఇక అలా 5 సార్లు సేమ్ క్వశ్చన్ రిపీట్ చేస్తాడు. ఐదోసారి తండ్రి అక్కడేముంది నాన్న అని మళ్ళీ అడుగుతాడు. ఇక అప్పుడు ఈ కొడుక్కి చిరాకు బాగా పెరిగిపోయి, నాన్న నీకు అసలు ఎందుకు అన్నిసార్లు అడుగుతున్నావు, అది కాకి అని ఎన్నిసార్లు చెప్పాలి అని చెప్పి ఇక గట్టిగా అరుస్తాడు వాళ్ళ నాన్నని. అప్పుడు ఆ నాన్న కొంచెం బాధపడి సరే అని చెప్పి ఆ తండ్రి ఇంట్లోకి వెళ్ళిపోతాడు. కాసేపటి తర్వాత చేతిలో ఒక డైరీ పట్టుకొని వస్తాడు. అతనికి ఆ రోజుల్లో చిన్నప్పటి నుంచే ఆయనకి డైరీ రాసే అలవాటు ఉంది. తన కొడుకు చిన్నగా ఉన్నప్పుడు తను రాసిన డైరీని తీసుకొస్తాడు. తీసుకొచ్చి కొడుకు ముందు ఆ డైరీలో ఒక పేజీ తీసి కొడుకు ముందు పెట్టి అది చదవమని అంటాడు. అప్పుడు ఆ కొడుకు దాంట్లో ఇలా రాసి ఉంటుంది అనమాట. అక్కడ ఏం రాసి ఉంటుందంటే, ఈరోజు నన్ను నా కొడుకు కాకి గురించి 25 సార్లు అడిగాడు, అయినా నేను చిరాకు పడలేదు, కోపం తెచ్చుకోలేదు అని రాసింది. అప్పుడు అది చదివి ఆ కొడుకుకి ఒక్కసారిగా పశ్చాత్తాపం కలిగింది. తను చేసిన తప్పేందో తెలుసుకొని తన తండ్రికి క్షమాపణ చెప్పుకుంటాడు. అక్కడి నుంచి ఆ తండ్రి తన హృదయానికి హత్తుకోవడం, కొడుకుని ఇద్దరు ప్రేమగా ఉండటం అలా జరుగుతుంది అనమాట. అది స్టోరీ. ఈ కథ నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, వాళ్ళు మర్చిపోతూ ఉంటారు. ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళకి మతి మరుపు అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళు అడిగిన ప్రశ్నని మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటారు, చేసిన పని మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటారు. కొన్ని విషయాలలో మర్చిపోతూ ఉంటారు. ట్యాప్ కట్టేయటం మర్చిపోతారు. తిన్న తర్వాత చేతులు శుభ్రంగా కడుక్కోవటం వాళ్ళకి తెలియదు. ఇక ఇలాంటి విషయాల్లో వాళ్ళు దుప్పటి సర్దుకోవటంలో కానీ, బట్టలు వేసుకోవటంలో కానీ ఏ చిన్న తప్పు కనపడినా వాళ్ళని గుచ్చి గుచ్చి వాళ్ళని బాధించకుండా వాళ్ళని అపురూపంగా ప్రేమగా చూసుకోవాలి. మనం చిన్నగా ఉన్నప్పుడు, మనం శక్తిహీనులుగా ఉన్నప్పుడు, మన పనులు మనం చేసుకోలేకుండా ఉండే స్థితిలో ఉన్నప్పుడు తల్లిదండ్రులు మనల్ని ఎంతో ప్రేమగా అల్లారు ముద్దుగా పెంచారే. మరి ఇప్పుడు వాళ్ళు శక్తిహీనులుగా ఉన్నప్పుడు వాళ్ళని ప్రేమగా చూసుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఒక ముద్ద పెడితే వాళ్ళ బాధ్యత తీరిపోయింది అని అనుకోకూడదు. వాళ్ళని ప్రేమించడం, వాళ్ళ గౌరవాన్ని వాళ్ళకి నిలబెట్టడం, వాళ్ళ నుంచి మనం సలహాలు తీసుకోవటం, వాళ్ళ అనుభవాల నుండి మనం కొత్త విషయాలు నేర్చుకోవటం, ఇలా జరిగినప్పుడే మనం ఆదర్శ జీవితాన్ని గడిపిన వాళ్ళం అవుతాం, తల్లిదండ్రుల్ని గౌరవించిన వాళ్ళం అవుతాం, మన జీవితంలో కూడా ఎదురయ్యే కష్ట నష్టాల్ని ఎదుర్కొనే ఆత్మస్థైర్యాన్ని పెంచుకున్న వాళ్ళం అవుతాం. ఎలా జీవించాలో, దురాశ లేకుండా సంతృప్తికరమైన జీవితాన్ని ఎలా జీవించాలో, ఆదర్శ జీవితం ఎలా గడపాలో, ఇవన్నీ కూడా పెద్దల నుంచే మనం తెలుసుకుంటూ ఉంటాం. అదే మన ముందు తరాలకి కూడా అందించగలుగుతాం. మన పిల్లల్ని కూడా భావి భారత పౌరులుగా తీర్చిదిద్దగలుగుతాం. సో ఫ్రెండ్స్, తల్లిదండ్రుల్ని గౌరవించండి, తల్లిదండ్రుల్ని ప్రేమించండి. Have respect to your elders.
Thank you. Survey జన సుఖినో భవంతు, లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేసుకోండి. మరియు నేను చేసే ఇలాంటి వీడియోలు ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో అందడం కోసం నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క విలువైన అభిప్రాయాల్ని కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you.